అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Shri Gauri పరమేశ్వరుల ఆలయం, జగ్గారావు బ్రిడ్జ్, అక్కయ్యపాలెం, విశాఖపట్నం. 26వ వార్షిక కళ్యాణ మహోత్సవ వేడుకలు. ఈ యొక్క కార్యక్రమం అనగా గురువారము 22వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరము రాత్రి 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఈ యొక్క కళ్యాణ మహోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది.
అలా నిల్చోండి. అలా ఉండండి.
ఈ యొక్క కళ్యాణ కార్యక్రమంలో కళ్యాణ దంపతులుగా శ్రీమతి అండ్ శ్రీ కసింకోట కుమార్ రాజా గారు, తేజశ్రీ దంపతులచే ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరిగింది.
చూడు, అక్కడ ఉన్నాయి కదా చీరలు, మంచి చీర ఉన్నాయి కదా.
సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన విత్యభినో భవతి శతమితి శతం దీర్ఘ ఆయుర్వర్తయేన వర్ధయంతి శతమే. అగ్నే అభిజోదిశానో కృత ప్రతీకో కృతయో నిరేధే మధుచారగవ్యం పీతేవ పుత్రమభిరక్షత ధాన్యం ధనం వశం బహుపుత్ర శత సంవ.
బహుపుత్రలాభం
ఇదిగోండి, ఇచ్చారు కదా.
నెమ్మదిగా వెళ్ళు, నెమ్మదిగా వెళ్ళు. అలా ఉందా? ఒక నిమిషం ఉంచు. అలా నెమ్మదిగా.
మాంగళ్యగౌరీ దేవతాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మాంగళ్యగౌరీ దేవతాయై నమః. మాంగళ్యగౌరీ దేవతాయ.
ఆ శివుడి దగ్గరకు వచ్చి తీయండి.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు.